కొండపై బగ్గుమన్న ఫిల్మ్ ఇండస్ట్రీ, సెలబ్రిటీలను టార్గెట్ చేయడం సిగ్గుచేటు, వాళ్ళ సినిమా వాళ్ళపై నీచమైన మాటలు ఆపండి, మా జోలికి వస్తే ఊరుకోం, మేము మీ స్థాయికి దిగజారం. సోషల్ మీడియాలో సినీ ప్రముఖుల ఆగ్రహం. చిరంజీవి, వెంకటేష్, ఎన్టీఆర్, మహేష్ బాబు ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. అత్యవసరంగా సమావేశమైన మా కొండా సురేఖ మాట్లాడినటువంటి మాటల మీద యావత్తు సినిమా ఇండస్ట్రీ మొత్తం రెస్పాండ్ అయింది. అందరూ ఆమెను తిట్టింది తిట్టకూడదు తిట్టిర్రు. అంటే అది కూడా రాజ్యాంగబద్ధంగానే ఇలా మాట్లాడడం సిగ్గుచేటు అని చెప్పేసి వాళ్ళు కూడా అందరూ మాట్లాడారు. ఇదంతా మొత్తము సినిమా ఇండస్ట్రీ మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏకి పారేస్తూ ఉంది. మీ నీచ రాజకీయాల కోసం సినిమా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారా, ఇట్లా లేనిపోయిన ఆరోపణలు చేస్తారా అని చెప్పేసి. అట్లనే రకుల్ ప్రీత్ సింగ్ కూడా నిన్న మాట్లాడింది, మీ రాజకీయాలకు మమ్మల్ని బలి చేస్తారా, మౌనంగా ఉంటే బలహీనతగా చూస్తున్నారు, పుకార్లు చాలా బాధ కలిగించాయి, బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఇవే మాటలు మంత్రి కొండా సురేఖకు రకుల్ ప్రీత్ సింగ్ కౌంటర్ వేసింది. ఈ అందరూ మాట్లాడిరు, సురేఖ లేపినటువంటి పెంటకి అందరూ మాట్లాడారు. ఇక అందరు మాట్లాడే వరకే ఇక కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ హ్యాండిల్స్ ఏం చేస్తా ఉన్నాయి, ఇక సినిమా ఇండస్ట్రీ మీద పగబట్టి, సినిమా ఇండస్ట్రీని పగబట్టి ఏం చేస్తా ఉన్నారో ఒక్కసారి చూడండి ఇక్కడ. ఇగో మీరు అందరితో కొక్కుంటున్నారా నాయన, నువ్వు ఇప్పుడు నేను చెప్పినా కదా ఈ రంగం ఆ రంగం అని కాదు, ప్రతి రంగంతో అదైతా ఉన్నారు వీళ్ళు. కొండా సురేఖ గారు వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారు. ఈ రోజు మాట్లాడిన ప్రముఖులు గుర్తుపెట్టుకోండి, ఎవరు? సినిమా ఇండస్ట్రీ వాళ్ళు. ఇది ఎవరనుకుంటావు, రేవంత్ అన్న సైన్యం అని చెప్పేసి ఇది వేరే వేరే వాళ్ళు ఏం కాదు, ఫేక్ ఐడీలు కావు ఇవి. ఇవి కేవలము ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, కీలకమైన పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు, పార్టీలో ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళే ఇట్లాంటి మారు పేరుతోటి, సైన్యాల పేరుతోటి, దీంట్ల పేరుతోటి నడిపిస్తూ ఉంటారు. సో కాబట్టి ఇక్కడ వాళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా ఉంది చూడండి. ఇక్కడ కొండా సురేఖ గారు వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నారు. ఈ రోజు మాట్లాడిన ప్రముఖులు గుర్తుపెట్టుకోండి, త్వరలో ఒక రోజు వస్తుంది, అప్పుడు కూడా ఇదే తీరుగా స్పందించాలి, లేకపోతే మీకుంటుంది so called actors Dramarao get ready, ముందుంది ముసళ్ళ పండుగ అని చెప్పేసి ఇంకేదో ప్లాన్ రెడీ చేస్తూ ఉన్నారు. సునీల్ కనుగోలు ఆల్రెడీ డ్యూటీ ఎక్కిండు. డ్యూటీ ఎక్కిన కాడ నుంచి ఆల్రెడీ ఫేక్ ఫ్యాక్టరీ మొత్తం స్టార్ట్ అయిపోయింది. యూట్యూబ్ ఛానళ్ళు, ఫేక్ ఫ్యాక్టరీ ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. తప్పును ఒప్పు చేయడానికి, ఒప్పును తప్పు చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. రకుల్ ప్రీత్ సింగ్ నిన్న ఖండిస్తే రకుల్ ప్రీత్ సింగ్ ఖండించలేదని చెప్పేసి ఒక వార్త, ఒక ఫేక్ పేపర్ క్లిప్ తిరిగింది నిన్న. samantha మొన్న ఖండిస్తూ ఒక పెద్ద పోస్ట్ పెడితే samantha ఖండించలేదు, ఈ కొండ సురేఖ చెప్పిన ఈ వాస్తవం అని చెప్పేసి చెప్పినట్టుగా ఒక ఫేకుని తయారు చేసిర్రు. ఇన్ని ఫేకులు తయారు చేస్తూ ఉన్నారు.
మళ్ళీ ఇట్లాంటి పోస్టులు అంటే ఇవాళ మాట్లాడుతున్న అందరినీ, చిరంజీవిని, వెంకటేష్ని, ఇట్లా పెద్ద పెద్ద సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ వార్నింగ్ ఇస్తూ ఉంది. మీరు అందరూ గుర్తుపెట్టుకొని తొందరలో ఒక రోజు వస్తుంది, ఆ రోజు కూడా మీరు రెస్పాండ్ అవ్వాలి అని చెప్పేసి. ఇంకోటి, సోకాల్డ్ యాక్టర్స్ ఫిలిం ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ లేదని చెప్పే దమ్ముందా? అవకాశాల పేరుతో ఆడపిల్లలు వేధించట్లేదని నిరూపిస్తారా? కోట్లాది యువత ఆదర్శంగా ఉండాల్సిన మీరు డ్రగ్స్ రేవ్ పాటలతో అడ్డదారులు తొక్కుతూ సభ్య సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు? 100% నా అంచనా నిజమైతే తొందరలోనే 1 లేదా 2 నెలల లోపలనే తెలుగు ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ మీద ఒక కమిటీ వేస్తారు. చూడండి మీరు, కాస్టింగ్ కౌచ్ మీద ఒక కమిటీ వేసి ఈ ఎవరైతే ఇవాళ అగ్రనాయకులు, అగ్ర సినిమా హీరోలు ఎవరైతే రెస్పాండ్ అవుతా ఉన్నారో వాళ్ళందరినీ ఆ కాస్టింగ్ కౌచ్లో ఇరికిచ్చేస్తారు. కావాలంటే కొంతమంది ఇంతకుముందుగా గతంలో ఆరోపణలు చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పట్టుకొస్తారో లేకపోతే అలాంటి వాళ్ళని ఇంకొంతమందితో ఆరోపణలు చేపిస్తారో ఏదో ఒకటి చేస్తారు. ఈ సినిమా పెద్దలందరూ ఇలా ఇరికేయడం కోసము ఈ రాష్ట్ర ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి సర్కారు, రేవంత్ రెడ్డే స్వయంగా ఇలాంటి పన్నాగం ఒకటి పన్నుతున్నట్టుగా, అది కూడా సునీల్ కనుగోలు ఈ ఒక ఎవడైతే స్ట్రాటజిస్ట్ ఉన్నాడో వాడు ఇప్పుడు ఆ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. 200% ఈ నెల 2 నెలల లోపల సినీ ఇండస్ట్రీ మీద కాస్టింగ్ కౌచ్కి సంబంధించి ఒక కమిటీ ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది. దాంట్లో ఇవాళ ఎగురుతున్నటువంటి వాళ్ళు, దుంకుతున్నటువంటి వాళ్ళు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా వాళ్ళు ట్విట్టర్లల్లో. సో కాబట్టి వాళ్ళందరినీ టార్గెట్ చేస్తుంది. టార్గెట్ చేసి 100% మీరు కాస్టింగ్ కౌచ్లో ఉన్నారని వాళ్ళ ఇజ్జత కూడా తీసేటువంటి ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వము. ఎలాంటి డౌట్ లేదు ఇందులో. ఇవాళ సినిమా ఇండస్ట్రీలో పెద్ద పెద్దగా ఉన్నటువంటి పెద్ద నటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేసుకొని వాళ్ళందరినీ ఇగో ఈ కాస్టింగ్ కౌచ్లో నువ్వు ఉన్నావు, పలానా హీరోయిన్ నువ్వు ఇబ్బంది పెట్టావు, పలానా సైడ్ క్యారెక్టర్ని నువ్వు ఇబ్బంది పెట్టావు, పలానా ఆమెను నువ్వు ఇబ్బంది పెట్టావు అని చెప్పేసి ఆధారాలు ఉన్నా లేకపోయినా కానీ కొంతమంది మీద బట్టగాల్చి మీదేసి ఈ సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని తన గుప్పిట్లో పెట్టుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వము 200% ప్రయత్నాలు చేస్తుంది. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, ఇది నిజము. ఇందులో పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా ఉంటారు, నిర్మాతలు కూడా ఉంటారు. నట్టికుమార్ అలాంటి మాట్లాడుతూనే ఉన్నాడు, నట్టికుమార్ లాంటి వాడు చాలు వాళ్ళకు, రేవంత్ రెడ్డికి వాళ్ళ బ్యాచ్కి. సో కాబట్టి ఇటు చంద్రబాబుకి ఈ సినీ ఇండస్ట్రీ మొత్తం సపోర్ట్గా లేదు, ఇటు రేవంత్ రెడ్డికి లేదు. ఇంకా దీంతో క్లియర్గా అర్థమైంది వాళ్ళకు. కాబట్టి సినీ ఇండస్ట్రీ మొత్తాన్ని ఇప్పుడు ఏం చేస్తారు, అది ఒక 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 కూపి, అదొక రొంపు అనేటువంటి చూపించేటువంటి ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మీరు చూస్తూ ఉండండి, 1-2 నెలల లోపల ఒక కమిటీ ఏర్పాటు అవుతుంది. దానికి తోడు డ్రగ్స్ కేసును కూడా మళ్ళీ కూడా రీఓపెన్ చేస్తారు. ఇక్కడ అదే ఉంది చూడండి, గో జిహెచ్ఎంసీ ఓట్లు అయిపోయినాక ఒక్కొక్కరి సంగతి చెప్తాం. డ్రగ్స్ కేసును రీఇన్వెస్టిగేషన్ చేస్తే ప్రతి ఒక్కడు బయటకు వస్తాడు. మళ్ళా డ్రగ్స్ కేసును ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి అందులో ఉన్నా లేకపోయినా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అని ఒక కేసు ఓపెన్ చేసి వీళ్ళు. ఏమైంది ఫోన్ ట్యాపింగ్లా?
దొరకలే, ఏమి లేదు. కింద వాడుతుర్రు, మీద వాడుతుర్రు. ఇప్పటికి 4 సార్లు ఛార్జ్షీట్ని హైకోర్టే రిజెక్ట్ చేసింది, తిరస్కరించింది. మళ్ళా ఫ్రెష్ మళ్ళా వేయండి, ఇది సరిగ్గా లేదని చెప్పేసి ఏం చేయలేరు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా, లిక్కర్ పాలసీ కేసులో ఏమైంది ఢిల్లీలో? Supreme court left and right AC కేసే లేదు, లోటపీస్ ఏం లేదని చెప్పింది కదా. సేమ్ ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా గంతే. ఇవాళ చెప్తున్న ఫోన్ ఇది సినిమా హీరో హీరోయిన్లు మాట్లాడుకున్న సంభాషణలు, హీరోయిన్లు మాట్లాడుకున్న ఇవన్నీ తప్పు. అంత ఉట్టి సునీల్ కనుగోలు గాడి మైండ్లో నుంచి పుట్టినటువంటి మాటలు ఇవన్నీ. ఇవంతా కూడా ఈ సోకాల్డ్ సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానళ్ళలో పెట్టి ప్రచారం చేసి తప్ప ఇంకొకటి లేనే లేదు. ఏ ప్రభుత్వం కూడా గట్లాంటి చిల్లర ప్రయత్నం చేయదు, ఎవరు కూడా చేయరు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేస్తూ ఉన్నాడు, నార్కోటిక్లో ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ ఎందుకున్నది, దేనికున్నది, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా బయటకు వస్తాయి. 100% నేను ఇప్పుడు ఏమంటారు చూసినావా, పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొడుతుంది అని. సో ఇవాళ నిన్ను కొట్టడానికి కూడా ఇంకొక రోజు వస్తుంది, ఆ రోజు నిన్ను కొట్టేవాడు కూడా వస్తాడు. 100% ఇవేమి ఇంకా ఇవాళ ఫోన్ ట్యాప్ చేస్తున్నటువంటి అధికారులు కానీ, ఇంటెలిజెన్స్ విభాగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, మీరు కూడా జర్రా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయాలి. మీరు కూడా ఇష్టం వచ్చినట్టు ఎవరి ఫోన్లు వాళ్ళు ట్యాపులు చేసి ఏడ ఉన్నారు ఏందనేటువంటి ప్రయత్నాలు చేస్తే రేపన్నాడు మీ బతుకు కూడా ఇవాళ జైల్లో కొంతమంది ఉన్నారు కదా, సో అట్లా అంతకంటే దారుణంగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా చూడండి, రేపు కోర్టులు ఇంకెన్ని సంవత్సరాలు పెడతారు? ఆల్మోస్ట్ ఇప్పుడు 8-9 నెలలు అవుతుంది పెట్టబట్టి, ఇంకెన్ని రోజులు పెడతారు? ఎన్ని రోజులు పెడతారు? వాళ్ళు ఉన్నారు, రెడీగా ఉన్నారు. ప్రభాకర్ రావు పేరు, ఆ పేరు, ఈ పేరు, రకరకాల పేర్లు. ఓ NTV, TV, NTV, V6, ABN Andhrajyothi, Maha TV, TV5, Eenadu, Eenadu paper, ఇంకోటి ఏంటది ఆంధ్రజ్యోతి పేపరు, ఇట్లాంటివన్నీ ఫోన్ ట్యాపింగ్ మీద వెలుగు పేపరు, ఓ రాసి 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 అలసిపోయారు. ఏమైంది ఇప్పటిదాకా ఒక్క ఆధారం దొరకవటలేకపోయారు, ఒక్క ఆధారం దొరకవటలేకపోయారు. ఏం లేదు అందులో సినిమా. ఏం జరిగినా ఇంటెలిజెన్స్ విభాగము దానికి ఉన్నటువంటి గైడ్ లైన్స్ ప్రకారమే పనిచేసుకుంటూ పోయింది. సేమ్ వీళ్ళ వ్యవహారం కూడా గట్లనే. ఇంకొకటి ఓపెన్ చేస్తారు, అది ఉందా లేదా తర్వాత సంగతి, ముందు బురద పూసుకుంటూ పోతారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరికీ. ఇగో క్యాస్టింగ్ కౌచ్ అనో లేకపోతే ఇంకేదనో ఇంకేదనో బురద పూసుకుంటూ పోతారు. చిరంజీవికి, వెంకటేష్కి, నాగార్జునకి, లేకపోతే రాజమౌళికి, ఇలా మాట్లాడుతున్న పెద్ద పెద్ద మాట్లాడుతున్న అందరికీ ఇగో ఈయన ఈ కాస్టింగ్ కౌచ్లో ఉన్నాడు, ఇగో ఈయన ఈమెను ఇబ్బంది పెట్టండి, ఈమెను ఇబ్బంది పెట్టండి, ఇట్లాంటివన్నీ పూసుకుంటూ పోతారు. రేవంత్ రెడ్డికి అది వెన్నతో పెట్టినటువంటి విద్య. రేవంత్ రెడ్డి చాలా ప్లానింగ్ ప్రకారం ప్లాన్ చేస్తాడు. అంటే ఒక టార్గెట్ పెట్టుకుంటాడు, ఆ టార్గెట్ కోసము ఎవడెవడిని ఎర్రేయాలి, ఏ విధంగా ఎర్రేయాలని ఆ ఎర్రేసుకుంటూ పోతూ ఉంటాడు అనమాట. అది చాలా నీచం. అలాంటి నీచమైనటువంటి పనులు చేయడంలో ఆయనకు డబల్ పిహెచ్డి కాదు, ట్రిపుల్ పిహెచ్డి ఇచ్చినా తప్పులేదు. సో కాబట్టి మీరు గెట్ రెడీగా ఉండండి, సినిమా ఇండస్ట్రీ అప్రమత్తంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. 100% మీ దాంట్లోనే కొంతమందిని చీలుస్తారు. చీల్చి ఈ కాస్టింగ్ కౌచో లేకపోతే డ్రగ్సో ఇంకేదో ఇంకేదో తీసుకొచ్చి సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని అలా గుప్పిట్లో పెట్టుకుంటారు.
గుప్పిట్లో పెట్టుకుంటారు. ఇవాళ ఎవరైతే ఖండించారో వాళ్ళందరినీ వీళ్ళు భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రమాదము లేకపోలేదు, పొంచి ఉన్నది. మీరు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. సినిమా ఇండస్ట్రీని మొత్తానికే ఒక తన గుప్పిట్లో పెట్టుకోవడానికి రేవంత్ రెడ్డి చాలా అద్భుతమైనటువంటి ప్లాన్ అయ్యబోతా ఉన్నాడు రానున్న రోజుల్లో. చూడండి, ఇగో ఈ ఫేక్ ఎడిటింగ్లో ఉంటుంది, ఇలా బతుకు మొత్తం ఫేకే. రైట్, ఇది దీనికి సంబంధించినటువంటి వ్యవహారము. సో కాబట్టి కొండా సురేఖ గారు ఎన్ని చెప్పినా కానీ ఆ వివాదం ఇప్పుడు చల్లారతట్లేదు. నిన్న మొత్తం నేషనల్ మీడియా మొత్తం ఏకి పారేసింది. సోషల్ మీడియా, నేషనల్ మీడియా మొత్తం, సోషల్ మీడియానే కాదు నేషనల్ మీడియా మొత్తం ఏకి పారేసింది. కాంగ్రెస్ వాడు అది వేయలేక పరిస్థితి. ఇక పోయి ఆయన హర్యానాలో పోయి మేము అది చేస్తాం, మహిళలకు ఇది కల్పిస్తాం, అది చేస్తాం, ఇవి మాట్లాడే మాటలు ఇట్లా ఉంటాయి. ఒకటే రేవంత్ రెడ్డి వల్ల ఎమ్మెల్యేలను చేసుకోవడం వల్ల ఒక డ్యామేజీ, ఈమె మాట్లాడడం వల్ల ఇంకొక డ్యామేజీ.